హలో, మన ముకుంద జ్యువెలరీస్ డిసెంబర్ 14న హన్మకొండకు వస్తుంది. First factory outlet.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan, నేను హరిత. Madanapalle లో ప్రభుత్వ డాక్టర్లకి కొత్త రోగం పుట్టుకొచ్చినట్టుంది. అక్కడికి వచ్చే రోగులు ఎవరైతే ఉంటారో, పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో, ఆరోగ్య సమస్యలతో వచ్చే వాళ్ళని ప్రైవేట్ హాస్పిటల్కి డైవర్ట్ చేస్తున్నారు. ఏ విధంగా? అక్కడ పరికరాలు లేవని, స్కాన్లు తీయడానికి పరికరాలు లేవని, ల్యాబొరేటరీలు లేవని, అక్కడ బ్లడ్ టెస్టులు చేయడానికి పరికరాలు లేవని చెప్పి డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ప్రైవేట్ వాటికి డైవర్ట్ చేసి ప్రైవేట్ హాస్పిటల్స్కి, ప్రైవేట్గా ఉంటాయి కదా కొన్ని ల్యాబొరేటరీస్, వాటికి అక్కడికి డైవర్ట్ చేసి ప్రజల నుంచి డబ్బులు దండుకుంటున్నారు. ఇదొక ఎత్తు అయితే, ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే ఉద్యోగులే వేరే క్లినిక్లు వాళ్ళకి వాళ్ళ సొంత క్లినిక్లు పెట్టేసుకొని ఇక్కడికి వచ్చినప్పుడు నయం చేయకుండా ఇక్కడికి వచ్చిన క్లయింట్ల లిస్ట్ అంతా, ఆ రోగుల లిస్ట్ ఏదైతే ఉందో అది తీసుకొని అక్కడికి రమ్మని చెప్పి, వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్స్కి రమ్మని చెప్పి కేసులన్నింటినీ అటు డైవర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఇదేమీ ఇప్పుడు కొత్తగా జరుగుతుందేం కాదు, గతంలో కూడా ఇలాంటి కేసులు చాలానే వెలుగులోకి వచ్చినాయి. ఇప్పటికీ ఇలాంటివి కొనసాగుతున్నాయి అంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రభుత్వాలు, వైద్య ఆరోగ్య శాఖ ఫెయిల్యూర్ అనే చెప్పాలి. ఇక్కడ పరికరాలు లేవని చెప్తున్నారు, ఆ హాస్పిటల్లో డాక్టర్లు ఉండట్లేదని చెప్తున్నారు, ఇక్కడ ఏవైతే వైద్యానికి కావాల్సిన వసతులు లేవని చెప్తున్నారు. ఇవన్నీ లేవని చెప్తుంటే మరి వైద్య ఆరోగ్య శాఖ ఏం చేస్తున్నట్టు, ప్రభుత్వాలు ఏం చేస్తున్నట్టు? దీని మీద ఎవరు ఆరా తీరా? ఆరా తీయాలి. దీని మీద ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా కల్పించాలి. పేదవాళ్ళు ఎవరైతే ఈ ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఈ ప్రభుత్వ హాస్పిటల్స్కి వస్తున్నారో వాళ్ళకి తగిన వసతులు ఉండాలి, అక్కడ అన్ని సౌకర్యాలు ఉండాలి, అన్ని ల్యాబొరేటరీలు, ఎక్విప్మెంట్స్ అన్నీ ఉంటేనే కదా వీళ్ళైనా చర్యలు తీసుకునేది. లేదు ఉన్నా సరే వీళ్ళు డైవర్ట్ చేస్తున్నారు అనుకుంటే కనుక అసలు ఎందుకు డైవర్ట్ చేస్తున్నారని చెప్పి ఒక నిఘా అయితే పెట్టాల్సిన అవసరం వైద్య ఆరోగ్య శాఖకు ఉంది. సిబ్బంది కరువయ్యారా, లేకపోతే పరికరాలు కరువైనయా, లేకపోతే ఏం కరువైనాయి అని చెప్పి వీళ్ళు ఇక్కడ నుంచి కేసులను అక్కడికి డైవర్ట్ చేసుకొని వాళ్ళ సొంత లాభాల కోసం వాడుకుంటున్నారు. ఇక్కడ సీల్డ్ కవర్లకి అలవాటు పడిపోయారని చెప్పొచ్చు డాక్టర్లు. ఎందుకంటే మందులు రాశారనుకోండి, వాళ్ళు చెప్పిన మెడికల్ షాప్కే వెళ్ళాలి. లేదు ఏదైనా బ్లడ్ టెస్ట్ రాశారనుకోండి, వాళ్ళు చెప్పిన ల్యాబొరేటరీకే వెళ్ళాలి. లేదు ఇంకోటి స్కానింగ్ ఏదో రాశారనుకోండి, వాళ్ళు చెప్పిన స్కానింగ్ సెంటర్కే వెళ్ళాలి. వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి కొంత సీల్డ్ కవర్ల రూపంలో డబ్బులు వస్తాయి అన్నమాట, కమిషన్లు. సో మందుల షాపుల నుంచి వస్తాయి, బ్లడ్ టెస్టుల దగ్గర నుంచి వస్తాయి, స్కాన్ల దగ్గర నుంచి వస్తాయి, ఇంకా ఇతరత్రగా ఇంకేమన్నా ఎక్స్ట్రాగా వేరే డాక్టర్ల దగ్గరికి వీళ్ళు రిఫర్ చేశారనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళకి కమిషన్ రూపంలో డబ్బులు వస్తాయి అన్నమాట. ఈ రకంగా ఇక్కడ డాక్టర్లు బాగుపడుతున్నారు, బాగానే ఉంది. ప్రభుత్వం ఏదైతే పేద ప్రజలకు ఇస్తున్నానని చెప్తుందో, ఏదైతే సౌకర్యాలు కనిపిస్తానో, ఉచిత వైద్యం ఉచిత వైద్యం అని పదే పదే ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో హామీలు ఇస్తున్నాయో, మరి ఆ హామీలు ఏమైనాయి? ఇప్పుడు ఆరోగ్య శాఖ ఆరోగ్యశ్రీ అని చెప్పి ఒకటి ప్రవేశపెట్టారు. దానికి 5 లక్షలు 10 లక్షలు ఇంతవరకు మీరు వాడుకోవచ్చు అని అంటే ఇక్కడ డాక్టర్లు ఉండరు ప్రభుత్వ హాస్పిటల్లో, వసతులు ఉండవు, ఇక్కడ ల్యాబొరేటరీలు ఉండవు, ఎక్విప్మెంట్స్ ఉండవు, దానికి తగ్గ పరికరాలు ఉండవు. మరి ఇవేమీ లేకుండా మీరు ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వడం వల్ల ఏంటి ఉపయోగం? మీరు ఆరోగ్యశ్రీ కార్డులే కాదు, ఇంకెన్ని కార్డులు ఇచ్చినా కూడా ఎలాంటి పేద ప్రజలకి ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇలాంటి వసతులు ఏమీ లేకుండా, ఒకవేళ వసతులన్నీ కూడా ఉన్నా కూడా ఈ కేసుల్ని డైవర్ట్ చేస్తున్నారని అంటే కనుక మరి సిబ్బందిని మీరు కంట్రోల్ చేయాల్సిన అవసరం మీకు లేదా? సిబ్బందిని మీరు కట్టుదిట్టం చేయొద్దా? ఇలాంటి విషయాలన్నీ పదే పదే బయటకు వస్తూనే ఉన్నాయి కదా. ఇదేమీ మొదటిసారి కాదు కదా, చాలా సందర్భాల్లో బయటకు వచ్చినాయే కదా ఇలాంటి సందర్భాలు, ఇలాంటి మాటలన్నీ వింటూనే ఉన్నాం కదా. ఇక్కడ ప్రభుత్వ డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల చనిపోయారు, ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు సరిగ్గా ఉండరు, సరిగ్గా పనిచేయరు అని చెప్పి ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం కదా. మరి అయినా కూడా మీరు చర్యలు తీసుకోకపోవడంలో ఏంటి అర్థం? సో ఇక్కడ బలపడాల్సింది వ్యవస్థలు, వ్యవస్థలతో పాటు ఇక్కడ రెండు కూడా ఈ డాక్టర్లు కూడా చిత్తశుద్ధితో వ్యవహరించాలి కొన్ని కేసుల్లో. ఇక్కడ ఓన్లీ ప్రభుత్వాలే వెనకాలండి ప్రతిసారి చూసుకోవాలంటే కుదరని పని అది. అయితే ఇక్కడ డాక్టర్లు కూడా పేదల కోసం పనిచేయాలి, వాళ్ళు చదువుకున్న దానికి ఒక అర్థవంతంగా బతకాలి. ఎంతసేపు డబ్బులు లెక్క పెట్టుకోవడానికి అంటే జరగదు ఇక్కడ. ఇక్కడ వీళ్ళు ఇచ్చే జీతాలతో పాటు వాళ్ళు సంపాదించుకునే లక్షలు కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ మధ్యలో నష్టపోతుంది పేద ప్రజలనే చెప్పాలి. పేద ప్రజలకి అటు ప్రభుత్వాలు వైద్య సహాయం చేసేస్తున్నాయి అని చెప్తున్నాయి, అటు వైద్య సహాయం ఉండదు, ఇటు వీళ్ళ దగ్గర నుంచి ఒక రకమైన దోపిడీకి అయితే వీళ్ళు గురవుతూ ఉన్నారు. ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళినా ఇక్కడ నయం కాదు వేరే హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్తే మరి వాళ్ళు ఏది దిక్కుతోచిన పరిస్థితుల్లో వెళ్ళాల్సిన పరిస్థితి. ఆ డాక్టర్ గారు చెప్పారు కదా అక్కడికి వెళ్దాం, అక్కడికి వెళ్తేనే ఇది నయమైద్దేమో అని అనుకుంటారు కదా. మరి ఆరోగ్యానికి సంబంధించి పూర్తి వివరాలు మనకు తెలియవు కదా. డాక్టర్లు ఏది చెప్తే అదే ఇది ఇలా చేయాలేమో అని అనుకుంటారు పేద ప్రజలు. వాళ్ళు అమాయకంగా వెళ్ళి బలైపోతున్న సందర్భాలు. ఇక్కడ ఒకవేళ ఫ్రీగా మీరే ప్రొవైడ్ చేస్తే, అసలు ప్రభుత్వాలే ప్రొవైడ్ చేస్తే వాళ్ళు బయటకు వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇక్కడ సిబ్బందిని ఎందుకు కట్టుదిట్టం చేయట్లేదు? అసలు వైద్య ఆరోగ్య శాఖ ఏం చేస్తుంది ఇలాంటి ఘటనలు జరుగుతుంటే అని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నిస్తున్నారు ఇవాళ. మరి ఇలాంటివే ప్రభుత్వ వైఫల్యాలు మళ్ళీ గెలవకపోవడానికి కారణాలు అవుతాయని చెప్పి ప్రభుత్వం వారు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఇవి. So thank you.